Hey guys, welcome back to our channel Swathi's FamJam. Thumbnail చూసే ఉంటారు, మొత్తం చెప్తాను. మదర్స్ అయితే కనుక అసలు స్కిప్ చేయకుండా చూడండి. 3 రోజుల నుంచి హ్యాండ్ బ్యాగ్లో థర్మామీటర్, టానిక్లు పెట్టుకొని హాస్పిటల్కి ఇంటికి హాస్పిటల్కి ఇంటికి తిరుగుతూ ఉన్నాను. సో ఏమైంది ఏంటి అనేది చెప్తాను. ఇప్పుడైతే రేపు మా ఇంట్లో function ఉంది. ముందు రోజు ఈరోజు discharge మిన్నిగాడు, కానీ రేపు మళ్ళీ మార్నింగ్ నైట్ మళ్ళీ మేము ఏమంటారు యాంటీబయాటిక్స్ ఇప్పించడానికి తీసుకెళ్ళాలి. క్యాన్యులా చేతికి అంతే ఉండిద్ది. సో ఏమైందో అంతా చెప్తాను. ప్రజెంట్ అయితే వచ్చాను, ఎందుకంటే function ఇంట్లో ఉంటే మిస్ కాకూడదు కదా. అయ్యేవి జరుగుతూ ఉంటాయి, బట్ ఇవి ఇలా రన్ అవుతూ ఉండాలి. ఇంక ఇంట్లో పనులు కూడా జరుగుతున్నాయి. ఇంక ఇప్పుడే వచ్చా ఇంటికి. మిన్నీ ఇంట్రెస్ట్లు అయితే కంటిన్యూస్ అది ఉండటం వల్లే బిజీ బిజీ మొత్తం అంతా హడావిడి అవుతుంది. సో అది కూడా కంటిన్యూగా జరుగుతూనే ఉంది, ఒకవైపు తిరుగుతూనే ఉన్నాం. కృష్ణ నేను ఆల్టర్నేటివ్గా, అండ్ మా మమ్మీ ఉంటారు కదా, మా మమ్మీ ముగ్గురం అటు ఇటు తిరుగుతూ మేనేజ్ చేసాం finally. మా మామకి కాళ్ళు నొప్పులు మోకాళ్ళ నొప్పులు అంటుంది. పాపం 2 డేస్ నుంచి మొత్తం ఇక్కడ అంతా చూసుకుంటుంది, ప్యాకింగ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్. సో తనకి ఇప్పుడు కొంచెం సేపు మసాజ్ది పెట్టేసేసి, నాకు శారీకి బ్లౌజ్ ఇవన్నీ కుట్టించుకోలేదు. రేపు function అంటే ఈరోజు ఇప్పుడు బయటికి వెళ్ళి తిరగాలి, ఎవరు దొరుకుతారో కుట్టడానికి. రెడీ అవ్వాలి కదా, చీర కట్టుకోవాలి కదా, వదిన శ్రీమంతం అంటే ఆ మాత్రం మనం కూడా మంచిగా కనిపించాలి కదా. సో అది స్టార్ట్ చేయాలి. అందుకే ఇప్పుడు మా మామకి ముందు ఈ మసాజ్ అది పెట్టేసి నేను వెళ్ళిపోతాను. బయట మా వాళ్ళు ఆల్రెడీ ప్యాకింగ్ ఇవన్నీ చేసుకుంటున్నారు. అది పెడితే తనకు కొంచెం రిలాక్స్ అయ్యిద్ది, హ్యాపీగా ఉండిద్ది. ఎవ్రీడే పెట్టుకుండిద్ది, కానీ తనకి పెట్టుకోవడం రాదు. మనం పెట్టి స్విచ్ ఆన్ చేస్తే హ్యాపీగా రిలాక్స్ అవుతూ తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసిద్ది. ఆల్రెడీ అక్కడ ప్రాన్స్ పికిల్ వేస్తుంది. ఈలోపు పిలిచి మనం ఇది పెట్టేద్దాము. మనము మా మామకి పెట్టేది కాళ్ళకి, లెగ్ మసాజ్కి వాటికి బాగుండిద్ది. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరికన్నా ఉన్నా కానీ చాలా అంటే చాలా బాగా యూజ్ అయ్యింది. ఈవెన్ మనం లేకపోయినా కానీ పెట్టుకొని వాళ్ళు యూజ్ చేయడానికి. సో మోడల్ ఏంటంటే మ్యాగ్మా మోడల్. నేను యూజ్ చేసేది అగారో వాళ్ళ ఎయిర్ కంప్రెసర్ లెగ్ మసాజర్. దీంట్లో మనకి 3 మసాజ్ మోడల్స్ ఉంటాయి, అవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంటెన్సిటీ కూడా మనకు కావాల్సినట్టు పెట్టుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మనకి ఛార్జర్ కూడా ఇస్తారు. ఎలా యూజ్ చేయాలనేది చాలా అంటే చాలా సింపుల్. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇది మనకి ఫీట్కి, కాల్ఫ్కి, థైకి ఏ పెయిన్ ఉన్నా కానీ బ్లడ్ సర్క్యులేషన్ని మంచిగా ఇంప్రూవ్ చేసి పెయిన్ అంతా రిలీఫ్ అయిపోయింది. వెరికోజ్ వెయిన్ వాళ్ళకి, స్వులెన్ లెగ్స్, ఎడిమా, ఇలా ఎవరికైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళకు ఉంటే డెఫినెట్లీ వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇంకా డైరెక్ట్ ప్రోడక్ట్ చూపిస్తాను ఇది. సో ఫస్ట్ ఇది ఈజీ టు యూజ్. మనకి ఇక్కడ క్లియర్గా ఇస్తారు రైట్ లెగ్గా లెఫ్ట్ లెగ్గా అని చెప్పి. సో దాన్ని బట్టి మనం పెట్టుకోవాలి. ఎలా పెట్టుకోవాలో స్టెప్ వైజ్ కూడా చూపిస్తారు, మీకేం పెద్ద ప్రాబ్లం ఉండదు. జస్ట్ ఇది ఇలాగా స్టిక్ చేసేసుకుంటే అయిపోయింది. 1 ఇయర్ వారంటీ కూడా ఉంది. సో మీకేం ప్రాబ్లం ఉండదు. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే డెఫినెట్లీ ఇది మంచిగా వర్కౌట్ అయింది. నేను ఇప్పుడు ఇది చూపిస్తా ఎలా పెట్టుకోవాలో.
సో ఇలా ఫిక్స్ చేసుకోండి. అంత రిలాక్స్గా కూర్చుందో చూడండి. ఒక్కొక్క దానికి ఇలా వస్తుంది. మనం దాన్ని ఏం చేయాలంటే ఇక్కడ మనకి క్లియర్గా ఉంటుంది అప్ అని చెప్పి. సో జస్ట్ అలా పెట్టేసుకోవడమే. రెండిటికి వచ్చిన దాన్ని మనకి అప్ అని ఉంది కదా, అంటే పైకి ఇలా పెట్టేసేయడమే. జస్ట్ ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, దానికి ప్రెస్ చేసేసేయండి, అయిపోయింది. ఇలా రెండిట్లకి పెట్టేసుకోవాలి. సో కాళ్ళకు కూడా ఇలా ఫిట్ చేసుకోండి. మీకు టైట్నెస్ కోసం ఫ్యాబ్రిక్ కానీ ఇది మెటీరియల్ కానీ నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు ఎలా ఆన్ చేయాలో చెప్తాను చూడండి. సో దీంట్లో మనకి ఆన్ ఆఫ్ ఉంది, సీక్వెన్స్ ఉంది, M1, M2, M3. M1 ఏంటంటే సీక్వెన్స్లో అయ్యిద్ది, M2 circulation జరిగింది, M3 ఏంటంటే హోల్ మొత్తము పెట్టిందంతా మసాజ్ అయిపోయింది. ఎయిర్ ప్రెషర్ కావాలంటే ఇది మనకి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చారు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో ఇప్పుడు మనము జస్ట్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకొని ఇప్పుడు లైట్స్ వెలిగినాయి చూసారు కదా, సౌండ్ వచ్చింది. సో అది ఆన్ అయిపోయినట్టే. మనకి ఇప్పుడు ఏ సీక్వెన్స్ కావాలో అది పెట్టుకోవాలి. మా మామకి ఎక్కువగా హోల్ ఇష్టము M3, ఎందుకంటే మొత్తం మసాజ్ అయ్యిద్ది, కొంచెంసేపు రిలాక్స్ అయినట్టు ఉంటుంది. వర్క్ చేసుకుంటున్నప్పుడు, టీవీ చూసుకుంటున్నప్పుడు కూడా పెట్టచ్చు. సో నేను ఇప్పుడు M3 press చేస్తున్నాను. సో that అంత మసాజ్ అయిపోయింది బాడీ, లెగ్స్ ఎవ్రీథింగ్ అంతా. ఇన్ కేస్ మీకు ఇంట్లో ఎవరన్నా ఇలాగా కాళ్ళు నొప్పి, మోకాలు నొప్పి, ఎక్కువసేపు నుంచుండే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యిద్ది ప్రోడక్ట్. కంప్రెస్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి పెయిన్ అంతా రిలీఫ్ అయ్యిద్ది. ఇన్ కేస్ మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఎవరికైనా పెద్దవాళ్ళకి డెఫినెట్లీ సజెస్ట్ చేయండి ఈ ప్రోడక్ట్, చాలా అంటే చాలా బాగుంటుంది. మన బాడీ వెయిట్ అంతా కింద కాళ్ళ మీద పడేది కదా, సో అది కూడా రిలీఫ్ వస్తుంది మీకు. ప్రోడక్ట్ కింద ట్యాగ్ చేశాను డిస్క్రిప్షన్లో, చెక్ చేయండి. ఇంకా vlog కంటిన్యూ అయితే.
కోల్డ్ కాఫ్ వల్ల నా గొంతు చాలా దారుణంగా అయింది, ఎవరో అనుకోకండి. 4 డేస్ అడ్మిట్ చేయడం వల్ల మొత్తం పని ఇంటికి హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నాను. నిద్ర అయితే అస్సలకే లేదు. ఇంకా పెండింగ్ ఆర్డర్స్ అయితే 400 ప్లస్కి వెళ్ళిపోయినాయి. ఇంట్లో ఎంతైనా కానీ మనం ఉండి దగ్గరుండి పని చేయించుకోవాలి. ఎంత మానిటర్ చేసినా కానీ అంత ఏమో ప్రొడక్షన్ చేస్తూనే ఉన్నారు, పనులన్నీ అవుతూనే ఉన్నాయి, కానీ ఇన్ని పెండింగ్ ఆర్డర్స్. సో ఇది స్టేటస్. సో ఇప్పుడు అసలు మిన్నీకి ఏమైంది ఏంటి అనేది చెప్తాను మొత్తం. యూజువల్గా కోల్డ్ కాఫ్ ఉంది, బట్ యాక్టివ్గానే ఉంది, ఫుడ్ తింటుంది, అంత నార్మల్గానే ఉంది. కానీ ఏంటంటే ఎంత చేసినా కానీ దగ్గు అస్సలు తగ్గట్లేదు. లైక్ 2 డేస్కి తగ్గినా మళ్ళీ 2 డేస్కి వచ్చేస్తుంది. కానీ పిల్ల చూస్తే ఏమో బాగానే ఉంది ఏంటో అని చెప్పి నేను హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళలేదు. బట్ నార్మల్గా నాకు తెలిసిన మెడికేషన్ యూజ్ చేసిన, బట్ ఎందుకో ఎందుకో రిపీటెడ్గా వస్తుంది కదా తీసుకెళ్దామన్నట్టు తీసుకెళ్ళాము. తీసుకెళ్ళాక వాళ్ళు నేను ఏం జరిగింది అంతా చెప్పాక, సైన్స్ సిమ్టమ్స్ అన్నీ చెప్పాక, ఇలాగా రిపీటెడ్గా లైక్ ఫ్రీక్వెంట్గా ఫీవర్స్, కోల్డ్ అండ్ కాఫ్ వస్తుందంటే వైరల్ ఇన్ఫెక్షన్ మళ్ళీ మళ్ళీ వస్తున్నట్టు, అలా రిపీటెడ్గా రాకూడదు, ఎందుకన్నా better reports and chest x-ray ఇవన్నీ తీద్దామన్నారు. మెయిన్ నాకు బాగా భయం వేసేసింది ఏంటంటే ఊపిరి తీసుకున్నప్పుడు బాడీ ఎగరేసేసింది. లైక్ చెస్ట్ పార్ట్ దగ్గర. సో ఎందుకన్నా మంచిది అన్నట్టు తీసుకెళ్ళా. సో చెస్ట్ ఎక్స్రే తీసాక ఏంటంటే కొంచెం నిమ్ము చేరింది అని చెప్పి వచ్చింది. ఇంకా బ్లడ్ రిపోర్ట్స్లో ఏంటంటే సిఆర్పి లెవెల్స్ బాగా ఇంక్రీజ్ అయిపోయినాయి. బిలో 10 ఉండాల్సింది 178 ఉంది. యాక్చువల్గా మిన్నీతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే నోరు ఫింగర్ అనేది నోట్లో పెట్టిద్ది, అంత బయట చెత్త అంతా నోట్లోకి, దానివల్లే ఫ్రీక్వెంట్గా వస్తూ ఉండిద్ది. సో నేనేం చేశానంటే ఇలా కాదు అని చెప్పి ఒక ఫింగర్కి మొత్తం బ్యాండేజ్ వేసేసి కట్టేశాను. ఆ ఫింగర్ ఫ్లెక్సిబిలిటీ లేదని ఇంకో ఫింగర్ వేస్తుంది. నాకు కమెంట్స్లో మీరు చాలామంది చెప్తున్నారు అది మాన్పించండి అని. మేము ఎన్ని చేస్తున్నా కానీ వర్కౌట్ అవ్వట్లేదు అసలు. రీసెంట్ టైమ్స్లో మా ఆయన నేను కొంచెం టైం స్పెండ్ చేసామంటే ఇదే హాస్పిటల్లోనే నైట్స్ అంతా మేమే ఉండేది. మార్నింగ్ 11 కల్లా వచ్చి ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 10కి అలాగా. కృష్ణ ఏమో ఎర్లీ మార్నింగ్ 4కే లెగ్స్ వెళ్తున్నాడు, నేను ఒక్కదాన్నే చూసుకున్నాను. మా మమ్మీ ఏమో మార్నింగ్ ఒక 3 అవర్స్ వచ్చి వెళ్తుంది, లైక్ నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేదాకా. సో ఎక్కువ విసిగించలేదు, ఎందుకంటే అది బాగానే ఉంది కదా, మంచిగా పడుకుంటుంది తినేసి.
ట్రస్ట్ మీ, కిడ్స్కి ఎంతమంది ఉన్నా కానీ అమ్మ ఉంటేనే ఆ ఫీలింగ్ వేరు వాళ్ళకి. చక్కగా బొజ్జుంది నా చిట్టి తల్లి.
ఇంకా మా వదిన వాళ్ళ ఇంట్లో పనులు స్టార్ట్ అయినాయి. ఎందుకంటే function నెక్స్ట్ డేనే ఇక్కడ గిఫ్ట్స్ ఇస్తారు కదా, కానుక, శ్రీమంతం కానుక, దానికి ఈ బ్యాగ్స్ చేయించుకున్నారు. దానిపైన ఇలాగా లోగో స్టిక్కర్స్ ఫ్రంట్ బ్యాక్ అంటించేటట్టు మాదావారి శ్రీమంతం కానుక అని, ఇంకా తాంబూలాలు అవన్నీ పెడతారు కదా, మొత్తం సెట్ చేసుకుంటున్నారు. మా వదిన వాళ్ళ అమ్మ డాడీ అంటే అత్తయ్య మావయ్య వీళ్ళందరూ వచ్చేసారు. సో వాళ్ళే హెల్ప్ చేసి ఇవన్నీ స్టిక్ చేస్తున్నారు. ఇంకా భార్గవి నేను శారీస్ ముందే ప్రీప్లీటింగ్ చేయించుకుందామని అనుకున్నాము. సో దానికి ఒక పర్సన్ని కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి చెప్పాము, దానికోసమే అరేంజ్ చేస్తున్నాం వాళ్ళు వచ్చేపాటికి. సో function లో హడావిడి లేకుండా ముందే ప్రీప్లీటింగ్ చేసేసుకుంటే టైం ఈజీ అయిపోయింది, అంటే రెడీ అవటం కొంచెం ముందు అయిపోయింది. సో దానికి మంచిగా ఇది అరేంజ్ చేసి పెడితే తను వచ్చి ప్రీప్లీటింగ్ చేసేసిద్దని. భార్గవి లైట్ వెయిట్ శారీ తీసుకుంది, ఎందుకంటే ఈ టైంలో హెవీ మోయాలన్నా కష్టమే వాళ్ళకి. సో నేను కూడా చాలా సింపుల్గా ఆ రోజుకి ఆ రోజు ముందు రోజు ఒక పేజ్ వాళ్ళు పంపిస్తే ఇంకా అదే వేసేసుకుందామని ఫిక్స్ అయ్యా. ఇంకా ఫస్ట్ శారీస్ ప్రీప్లీటింగ్ భార్గవిది స్టార్ట్ చేశారు, ఎందుకంటే మెయిన్ తందే కదా, ఫస్ట్ తంది మెయిన్ శారీ చేసేయమని చెప్పాను. ఇంకొకటి కాసేపే వేసుకుంటుందని. అండ్ ఇది నా శారీ, అప్పటికప్పుడు బ్లౌజ్కి లైనింగ్ తీసుకొచ్చి మరీ వర్క్ చేయకపోతే బాగోదని ఈ లేస్ తీసుకున్నాను. బట్ ఎండ్ ఆఫ్ the డేకి ఇది కూడా కుట్టించలేదు, వేరే బ్లౌజ్ వేసుకున్నాను. అలా ఉంటుంది నా పని. ఇంకా తర్వాత నా శారీ కూడా చేయించుకున్నాను, జస్ట్ 250 రూపీస్కే చేశారు. నేను షార్ట్ పెట్టాను, చాలా బాగా చేశారు. డీటెయిల్స్ అవన్నీ దాంట్లో ఉన్నాయి, చెక్ చేయండి. మెహందీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో పెట్టారు, అందుకే మీకు పర్టికులర్గా ఒక షార్ట్ పెట్టాను దానికోసమే, ఇన్ కేస్ ఎవరైనా ఇంటి దగ్గరే చేయించుకోవాలనుకున్నప్పుడు ఫంక్షన్స్కి.
Say hi Minnie.
చేతికి అబ్బు అయిందా? అయ్యో తగ్గిపోయిద్ది గైస్ అని చెప్పు. నేను ఫుల్ బ్యాక్ టు ఫామ్కి వస్తానన్నా. అమ్మా అమ్మమ్మ ఆచెల్లిందా?
అమ్మమ్మ.
ఆచా సరే, నేను ఒక 5 minutes వాళ్ళకి నీకేమైందో చెప్తాను, ఓకేనా? ఓకేనా? నువ్వు సైలెంట్గా ఉంటావా? ఎంత హెక్టిక్ అయిందంటే నాకు మీరు నమ్మరు, ఎంత బిజీ బిజీ, నిద్ర లేదు. ఈరోజేమో మా వదినది, సారీ రేపు శ్రీమంతము. నాకు మనసు ఇటు రావాలనిపిస్తుంది, మళ్ళీ పాపం మా మిన్నిగాడు అక్కడే ఉంటాడు కదా, మమ్మీ అక్క అక్క అనుకుంటూ తిరుగుతాడు. సో finally డాక్టర్ని అడిగితే రిక్వెస్ట్ చేస్తే discharge చేస్తారు. బట్ రేపు మార్నింగ్ రేపు ఈవినింగ్ కూడా వెళ్ళి యాంటీబయాటిక్స్ ఒక 2 ఇంజెక్షన్స్ ఉన్నాయి, అవి సెలైన్లు ఎక్కించుకొని రావాలి. వాళ్ళు చెప్పింది ఏంటంటే సిఆర్పి మళ్ళీ తీశారు, blood test, chest x-ray clear అయిపోయింది. సిఆర్పి లెవెల్స్ కూడా తగ్గినాయి, ఇంకొంచెం తగ్గాలి. బట్ నాకు చెప్పిన ప్రికాషన్స్ ఏంటంటే వాళ్ళు బయట 6 తర్వాత అసలు తిప్పొద్దన్నారు, చలిగాలికి గార్డెన్స్, పార్క్స్ దగ్గరికి అస్సలు మట్టిలో ఆడనీయొద్దని చెప్పి కొన్ని చెప్పారు. అబ్బా! అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మిన్నీకి ఈ ఫింగర్ అలవాటు ఎలాగన్నా మాన్పించాలి, దానివల్లే దానికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
అక్క అప్ప.
అమ్మో నా చిట్టి తల్లి, I love you, I love you. So ఇంకోండి ఈ సెట్టింగ్ పెట్టాము, ఈ చెయ్యి చీకూడదని. పాపం దానికేమో నిద్ర రావట్లేదు, ఏమో పిల్లలకి ఏదన్నా అయితే ఎంత బాధ అనిపిస్తుందో. బట్ స్టిల్ మనమే స్ట్రాంగ్గా ఉండి మన పనులు కూడా మనం చేయాలి. అందుకే ఇంటికి మిన్నీ ఇంట్రెస్ట్లకి, ఇంటికి హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నాను. ఈ 4 days కూడా నా వీడియోస్ నేను నార్మల్గా ఆల్రెడీ ఎడిట్ చేసినవి ఉంటే అవి పోస్ట్ కూడా చేసేసాను. ఇప్పుడు మా మిన్నిగాడి హెల్త్ కండిషన్ ఓకే, బాగానే ఉంది. బట్ పిల్లలు ఎవరైనా కానీ చలిగాలికి తిప్పకండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఈ ఏలు మాన్పించడానికి నాకు చాలా చెప్తున్నారు మీరు, కానీ ట్రై చేస్తున్నాను నేను. దీనికి కట్టేస్తే దీనికి ఈ ఫింగర్కి మొదలెట్టేసింది ఈ దొంగిది. సో ఆ ఫింగర్ అలవాటు కనుక పోతే మ్యాక్సిమం తగ్గిపోయింది. బట్ వన్ థింగ్, ఇప్పుడు ఈ వీడియోలో మీరు చూసి పిల్లకలా ఉంటాయి సెలబ్రేషన్స్ ఇవేంటి అని, మా వదింది శ్రీమంతం ఫస్ట్ టైం నాది కాకుండా మా ఇంట్లో జరిగేది తందే ఇది. నాకు ఏదైనా ఫంక్షన్స్ అంటే చాలా ఇష్టం, ఎందుకంటే అందరూ వస్తారు, గ్యాదర్ అవుతారు, బాగుండిద్దని. సో జరిగేది జరిగిద్ది, ఇప్పుడు ఆల్రెడీ తగ్గింది కదా. సో I want, నేనేంటంటే మిస్ కాకూడదు ఏది సెలబ్రేషన్ అని చెప్పి. ఇంకా బాధగా ఉంది మా మిన్నిగాడు రేపు రావట్లేదు అని function కి, ఎందుకంటే అక్కడ బాగా చలిగా ఉండిద్ది కదా. సో నేను రిస్క్ చేయాలనుకోవట్లేదు, అంటే ఏసీ హాల్ కదా, లేకపోతే దానికి లంగా తీసుకొని వర్క్ బ్లౌజ్ కూడా చేయించాను. బట్ కొన్నిసార్లు అంతే, అలా అని నేను ఎందుకు ఆగిపోవాలి, ఫస్ట్ నేను వెళ్ళిపోయి మొత్తం function అంతా అయ్యేదాకా ఉండి భోజనం కూడా చేసేసి మా మిన్నిగాడిని మా మమ్మీతో ఉంచుతాను. మా మమ్మీ నేను వచ్చాక మా మమ్మీ వచ్చి భోజనం చేసి వచ్చిద్ది.
సో అదనమాట. ఆ క్యానులా ఇంకా తీయలేదు, ఎందుకంటే మినీ ఆగు నాన్న, రేపు యాంటీబయాటిక్స్ అయిపోయాక క్యానులా తీస్తారు. చింతలే ఆగు ప్లీజ్ మినీ. అంగో తాత తాత వచ్చాడు అటు చూడు.
అలిగింది ఇప్పుడు నా పాపం.
అలిగింది నీ మీద, రాలేదుగా నువ్వు హాస్పిటల్కి.
అమ్మ అలిగావా?
అలిగింది.
అలిగావా? కోపం వచ్చిందా? రాలేదని కోపం వచ్చిందా? అమ్మ చెయ్యది.
వచ్చి మిన్నీ
అమ్మో కోపం వచ్చిందా? అమ్మో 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 అమ్మో. ఎందుకే వచ్చాగా? ఓయ్
వసే ఏమైందే దిగిపోతున్నావు కిందకి?
వచ్చాగమ్మా. ఓయ్
అలిగింది అలిగింది పెద్దనాన్న నిజంగానే.
వద్దులేరా.
ఏడుస్తున్నావా ఏందే? ఏడుస్తుంది పెద్దనాన్న పాపం అది.
ఏది ఊరి
ఎందుకు ఏడుస్తున్నావే చింతల్లి?
మా అమ్మాయి
ఏడవకు పాపం, ఏడుస్తుంది పెద్దనాన్న అది, ఏడుస్తుంది పాపం, పిచ్చి మోకంది. మిన్నడా ఏడవకూడదు.
బొమ్మ దేవుడాడి, ఇగో దేవుడాడమ్మా.
పెద్దవాళ్ళకన్నా పిల్లలకి ఎంత కనెక్షన్ ఉండిద్దంటే మా మిన్నీకైతే అందరూ కావాలి. పేరెంట్స్కి అయితే ఒకటే చెప్తాను, బాగా పిల్లలంటే నైట్ గురక తీసినా కానీ గుండెలు ఎగరేసినా కానీ ఒకసారి హాస్పిటల్కి తీసి చెస్ట్ ఎక్స్రే తీయించండి సేఫ్ సైడ్గా. సో అప్పుడు మనకి టెన్షన్ ఉండదు హాస్పిటల్లో. అండ్ దానికి ముందు హెడ్ బాత్ చేయక చాలా చీదర చీదరగా అనిపించింది నాకు. సో ఇంటికి రాగానే కొంచెం వేడి నీళ్ళల్లో పసుపేసి మంచిగా హెడ్ బాత్ చేయించి ఫ్రెష్ అప్ చేయించేసి రెడీ చేయించేసాను. ఫీవర్ చెక్ చేశాను, అసలు లేదు, మంచిగా యాక్టివ్గానే ఉంది. మిన్ని బ్యాక్ అయిపోయింది మళ్ళీ. ఇంకా మా వాళ్ళ అన్నయ్య మా తమ్ముళ్ళు అందరూ చుట్టుముట్టేసేసారు. ఎందుకంటే ఇంట్లో తిరిగే పిల్ల కనపడకపోతే ఎవరికన్నా కొంచెం మిస్సింగ్ ఫీలింగ్ వచ్చింది కదా. దానికి నాకు బాగా నచ్చింది ఏంటంటే మిన్నీకి చేతిది అస్సలు లాక్కుండా అంతే ఉంచుకుంది. నిజంగా మంచిగా అనిపించింది. స్నానం చేసేటప్పుడు కూడా చెయ్యి పైకి పెట్టమ్మా అంటే అంతే ఉంచింది. సో జాగ్రత్తగా ఉండండి హెల్త్ పిల్లల విషయంలో చలిగాలికి. మా అమ్మ అయితే ఇలాంటివన్నీ నువ్వేం పట్టించుకోకే, 5 years దాకా పిల్లలు ఎవరికైనా అంతే, నేను మిమ్మల్ని అందరినీ వేసుకొని ఒకటే హాస్పిటల్కి తిరుగుతూనే ఉండేదాన్ని అని అంది. సో ఎవరికైనా అంతే, కిడ్స్ ఒక 5 years వచ్చేదాకా అలా ఉంటారు, తర్వాత అంతా సెట్ అయిపోయింది.
సో అది జరిగిన విషయం. రేపు function vlog కూడా అప్లోడ్ చేస్తాను. మీరు కూడా అందరూ పిల్లలు మిన్ని ఫ్రెండ్స్ నోట్లో ఏలు పెట్టుకోకండి, జాగ్రత్తగా ఉండండి.
బండిదమ్మా, బండి బండి బండి, ఇదిగో ఇదిగో బండిది బండిది అమ్మా బుడ్డమ్మా.
మళ్ళీ మీ పేరెంట్స్కి ఇబ్బంది కాకుండా. ఇంకా ఈ కోల్డ్ కాఫ్కి మీరు చెప్పిన న్యాచురల్ రెమెడీస్ చాలా చూశాను, డెఫినెట్లీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ కొంచెం వర్స్గా ఉంది కాబట్టి అడ్మిట్ చేశాము. రేపటితో అన్నీ తీసేస్తారు. function vlog కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా మిన్ని ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈ నోట్లో ఏలు పెట్టుకోవడాలు ఇలాంటి అలవాట్లన్నీ చేసుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. అదే ఈ vlog. Do follow for more videos. Bye bye guys, love you all. Minni మీద మీరు చూపించే ప్రేమ, thank you so much. Bye.